Bible unknown facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. యేసు సిలువపై పలికిన ఐదవ మాటలోని పరమార్థాన్ని ఈరోజు మనం చూద్దాం. మరికొద్ది క్షణాలలో చనిపోయే పరిస్థితుల్లో కూడా నేను దప్పిగొనుచున్నాను అని యేసుక్రీస్తు అడుగుటకు గల కారణమును మొదట మనం తెలుసుకోవాలి. భయానకముగా అతి క్రూరముగా ప్రతి రక్తపు బొట్టును చిందించి బ్రతుకుటకు ఏమాత్రం అవకాశం లేనప్పటికీ నేను దప్పికొనుచున్నాను అనే మాటలోని పరమార్థం ఏమిటి? ఎలాగో తను చనిపోతానని తెలిసిన యేసుక్రీస్తు వారికి నాకు దాహం అవుతుందని వారిని అడుగుతున్నాడు అంటే దాని వెనుకున్న పరమార్థం ఆనాడున్న యూదులకు అర్థం కాలేదనే చెప్పాలి. వాస్తవముగా ఆ సమయంలో కూడా, అనగా సిలువలో అంతటి బాధను అనుభవిస్తున్నా కూడా ఐదో మాటను అనుటకు గల కారణమే లేఖనము నెరవేర్పు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ వచనాల్లో చూస్తే, అడు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను. వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. వ్రాయబడిన లేఖనం నిరర్ధకము కాకుండానట్లు అతి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఆ లేఖనం నెరవేర్చాలన్న తపనను ఎక్కడ మనం చూస్తాము. దావీదు ద్వారా దేవుడు రాయించిన ఈ సందర్భము గల లేఖనాన్ని చూస్తే కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ముందుగా చెప్పబడిన ఈ లేఖనము సెలువుపై ఐదవ మాటగా యేసుక్రీస్తు వారు పలికి నెరవేర్చెను. యేసుక్రీస్తును ఉద్దేశించి ఈ లేఖన సారాంశాన్ని ఆ యూదులకు కానీ సైనికులకు కానీ అర్థం కాక చేదైన ఒక చిరకను, అనగా త్రాగుటకు ఎట్టి పరిస్థితుల్లో అనుకూలించని చిరకను ఆయన నోటికి అందించిరి. కన్ను మూసేలోపు యేసుక్రీస్తు చేస్తున్న అద్భుత విషయమే లేఖన నెరవేర్పు. ముందుగా వ్రాయబడిన లేఖనములన్నీ కూడా కన్ను మూసేలోపే నెరవేర్చాలనే ఆలోచనలో యేసుక్రీస్తు వారు ఉండేవారు. అలా ఆలోచించుకుంటూ పోతే యేసుక్రీస్తు గురించి లేఖనంలో ఏ విషయాలైతే వ్రాయబడ్డాయో వాటన్నిటిని నెరవేర్చి మరణించినట్లుగా బైబిల్ నందు చూస్తున్నాం. పరలోకపు తండ్రి చేయమన్న ప్రతి కార్యము ప్రతి సమయమున నెరవేర్చి చివరికి యేసుక్రీస్తు మరణించెను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన ఈ మాటను చూస్తే, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు పట్ల పరలోకపు తండ్రికి సంకల్పం ఉందో ఆ రీతిగానే మన ఎడల కూడా దేవునికి సంకల్పం ఉంది. అయితే ఎలా అయితే తండ్రి సంకల్పాన్ని కన్నుమూసేలోపు యేసుక్రీస్తు వారు నెరవేర్చారో అలానే మన ఎడల తండ్రి కున్న సంకల్పాన్ని యేసుక్రీస్తు వలె మనము కూడా నెరవేర్చాలి. మన గురించి వ్రాసిన, మనం చేయవలసిన పనిని తెలిపే లేఖనమే ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెననే మాట మనకిక్కడ కనబడుతుంది. మనము జన్మించింది దేవుని కోసమని, బ్రతికినంత కాలము ఆయన దృష్టికి మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలనేది లేఖనాలలో మన గురించి వ్రాయబడింది. యేసుక్రీస్తును గురించి ముందుగా రాయబడిన లేఖనములన్నింటినీ నెరవేర్చినట్లుగా అనేకమైనటువంటి వచనాలు తెలియజేస్తున్నాయి. మన గురించి రాయబడిన పై లేఖనమును యేసుక్రీస్తు వలె నెరవేర్చాలా లేక నెరవేర్చకుండా మరణించాలా? ఆయన ఎదుట మనం పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను బ్రతకాలని వ్రాయబడి ఉన్న లేఖనాన్ని నెరవేర్చుటకు మనం బద్ధులమై ఉన్నాము. ఒక మాటలో చెప్పాలి అంటే మన హృదయాంతరంగంలో పరిశుద్ధతను చూడాలని మన ఎడ్ల ఉద్దేశమున పరలోకపు తండ్రి కలిగి ఉన్నాడు. ఈ సృష్టిని సృష్టింపక మునిపే భూమి మీదకు రాబోతున్న తన పిల్లలమైన మన పట్ల గల సంకల్పము ఇదే. ఏ రీతిగా అయితే ఆ సమయంలో కూడా ఐదవ మాటగా వ్రాయబడినటువంటి లేఖనములు యేసుక్రీస్తు వారు నెరవేర్చారో ఆ రీతిగానే మన పట్ల తండ్రికున్న ఈ సంకల్పాన్ని నెరవేర్చాలి. పరిశుద్ధత కలిగి జీవించకుండా చివరికి ఒక దినాన మరణించాక పరలోకపు తండ్రిని చూడలేము. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడిన మాటను చూస్తే పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు. మన అనుదిన జీవితంలో అన్ని విషయాల యందు పరిశుద్ధతను కలిగి ఉన్నామా? ఒక్కసారి పరిశీలించుకోండి. మానవ హృదయంలో ఉండు అపరిశుద్ధమైనటువంటి క్రియలను యేసుక్రీస్తు వారి మాటల్లో చూస్తే మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు చూద్దాం. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారము, లోభములు, చెడుతనము, ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. మానవ హృదయాన్ని పాడు చేసేటువంటి అనేకమైన క్రియలను పై వచనంలో మనం చూస్తాం. పరలోకపు తండ్రికి మన ఎడల ఉన్న సంకల్పాన్ని నెరవేర్చకుండా ఉండే పై చెడు క్రియలను మన జీవితంలో కలిగి ఉన్నామా అని మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మరొక సందర్భంలో ఆలోచిస్తే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వచనాలు, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమునిచ్చితిరి, ఇలా కిందకు వచ్చేసరికి సెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి మేము నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసిద్దరు గనుక నాకును చేసిద్రని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. పై వచనాల సందర్భంలో ఏ దాహమును గురించి చెప్పబడుతుందో మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసిద్దరు గనుక నాకును చేసిద్రని నిశ్చయంగా యేసుక్రీస్తు వారు వారితో చెప్పుచున్నాను అనే మాటను అక్కడ పలికినట్లుగా మనము చూడగలం. మాటలో గల భావం ఏంటి? పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారము చేయువారు నా సహోదరులని యేసు అంటున్నట్లుగా మనం మరొక సందర్భంలో చూడగలం. అసలు ఏది తండ్రి చిత్తము? నశించిపోతున్న ఆత్మలను శక్తివంతమైన మాటలు చెప్పి రక్షించుటయే. ఆత్మల రక్షణ పట్ల పట్టుదల కలిగి పనిచేస్తున్నటువంటి సేవకుల సంఘములో మనం సహకారులుగా ఉండాలి. వాస్తవానికి యేసుక్రీస్తు వారు యాకోబు బావి దగ్గర కూర్చున్నప్పుడు ఒక స్త్రీ నీళ్ల కోసం వచ్చినప్పుడు ఆయన చెబుతున్నటువంటి మాటను చూస్తే వాస్తవానికి యేసుక్రీస్తు ఆత్మల రక్షణను దాహమును కలిగి ఉన్నాడు. నశించిపోతున్న ఆత్మలను రక్షించాలనే దాహము క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి ఉండాలి. ఒకనాడు యేసుక్రీస్తు దాహముతో ఉన్నను చేదైన చిరకనిచ్చిన వారు ద్రోహులైతే ఈనాడు ఆత్మల రక్షణ అనే దాహముతో ఉన్న ప్రభు యొక్క దాహమును తీర్చకపోతే మనము కూడా ద్రోహులుగా పిలువబడి ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోతాం. ఎవరైతే ఈ వాక్యాన్ని పాటిస్తూ ప్రకటిస్తూ అనేక మంది హృదయాలను తడుపుతున్నారో వారే యేసుక్రీస్తుకున్న దాహము తీర్చేవారు. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you very much.